సంగారెడ్డిలోని తొమ్మిదో వార్డు ఆర్టీసీ కాలనీలో సీసీ రోడ్డు పనులను టీజీఐఐసీ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి ప్రారంభించారు. సంగారెడ్డి పట్టణంలోని తొమ్మిదో వార్డులో కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ శ్రీశైలం ఆధ్వర్యంలో ముప్పై లక్షల నిధులతో నూతన సీసీ రోడ్డు పనులను ప్రారంభించిన టీజీఐఐసీ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి తోపాజి అనంతకిషన్, యూత్ కాంగ్రెస్ కార్యదర్శి కూన సంతోష్. సీసీ రోడ్డు ప్రారంభం కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు కిరణ్ గౌడ్, శ్రీకాంత్ గౌడ్, మహేష్, స్థానిక కాంగ్రెస్ నాయకులతో పాటు ఆర్టీసీ కాలనీ వాసులు మాణిక్ రెడ్డి, రామకృష్ణారెడ్డి, విఠల్ రెడ్డి, అశోక్ రెడ్డి, వినోద్ రెడ్డి, రాజేశ్వర్, రాజు, జవహర్, సురేష్ గౌడ్, విక్రమ్, సూర్యప్రకాష్ పాల్గొన్నారు.
కాలనీ పది పన్నెండేళ్ల కల ఇప్పుడు సహకారం శ్రీశైలం గారు చేస్తున్నారు. వాళ్ళకి కృతజ్ఞతలు. మేడం జగ్గారెడ్డి మ్, గారికి మరియు నిర్మలా మ్, మేడం గారికి, అందరికీ, పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. కల్లి తర
నా పేరు విష్ణువర్ధన్ రెడ్డి. ఆర్టీసీ కాలనీలో ఉంటున్నాం. గత ఇరవై సంవత్సరాలుగా పరిష్కారం కానటువంటి సమస్యని మా గల్లీ శ్రీశైలం గారు మరియు నిర్మలా రెడ్డి గారు పరిష్కరిస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మా గల్లీ తరఫున, ఆర్టీసీ కాలనీ తరఫున మేడం గారికి మరియు శ్రీశైలం గారికి, జగ్గారెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. Thank you.
RTC colony twenty years నుంచి రోడ్లు లేక చాలా ఇబ్బంది పడ్డాము. శ్రీశైలమన్నకు ఒకసారి అడగగానే స్టార్ట్ చేశాడు. శ్రీశైలం శ్రీశైలమన్నకు ధన్యవాదాలు, మ్యామ్కి ధన్యవాదాలు. Thank you.